Welcome to NR properties. Present మనకు 37 లక్షలకే ఈ ఇల్లు అమ్ముతున్నారండి. సో రేటు ఇంకా తగ్గిస్తారండి. అలాగే లోన్ కూడా తీసుకోవచ్చు. మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మేము వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. సో వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో వీడియో మొత్తం చూసిన తర్వాత మా మొబైల్ నెంబర్ ఇస్తామండి. మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారైతే తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ కొనాలనుకుంటే మా ఛానల్ ద్వారా మా దగ్గర చాలా ప్రాపర్టీస్ వస్తాయండి. మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే అప్డేట్స్ అనేవి మీకు తొందరగా రీచ్ అవుతాయండి. సో మేము పెట్టే చాలా జెన్యూన్ ప్రాపర్టీస్ పెడతామండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు మనం చూస్తున్నదే ఈ ఇల్లు అండి. టోటల్గా 1 BHK ఇల్లు అండి ఇది. నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చు, చాలా మంచి కాలనీలో ఉంటుంది. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదండి. మనకి ఇంటికి ఆనుకొని కాలనీ పార్కు కూడా ఉంటుందండి. ఈ పార్క్ ఉండడం వల్ల మనకు వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ చాలా బాగా వస్తుంది. సో లోపలికి ఎంటర్ అయ్యామండి. ఎంటర్ కాగానే మనకు ఇక్కడ ఇది వచ్చేసి ఈస్ట్ డోర్ అండి. ఈస్ట్ అండ్ డోర్ ఇచ్చారు. అలాగే ఇక్కడ ట్యాప్ ఇచ్చారండి. ఈస్ట్ అండ్ నార్త్ రెండు డోర్స్ ఇచ్చారండి. సో ఇప్పుడు మనం ఈస్ట్ నార్త్ డోర్ నుంచి లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఇది నార్త్ డోర్ అండి. ఎంటర్ కాగానే మనకు ఇక్కడ విండోస్ ఉన్నాయండి. ఇది హాల్ అండి. ఇది హాల్లోకి ఎంటర్ అయ్యామండి. ఇక్కడ మనకు విండోస్ ఉన్నాయి. సో ఈ విండో నుంచి కూడా మనకు వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ చాలా బాగా వస్తుంది. విండో పక్కన మొత్తం పార్క్ అండి. పార్క్ ఉన్నది కాబట్టి మనకు వెంటిలేషన్ బాగా వస్తుంది. ఇది ఈస్ట్ డోర్ అండి. ఇది వచ్చేసి కిచెన్ అండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో చిన్న ఫ్యామిలీ కోసం చిన్న ఇల్లు కావాలనుకుంటే ఈ ఇల్లు చాలా బాగుంటుంది. అలాగే లోన్ కూడా తీసుకోవచ్చు. ఇది కిచెన్. సో మనకు కిచెన్లో ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. ఇక్కడ విండో ఇచ్చారు. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. మనకు బెడ్రూమ్లో కూడా సో మనకు ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే మనకు రెండు విండోస్ ఇచ్చారండి. ఇక్కడ రైట్ సైడ్లో ఒక విండో ఇచ్చారు. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో పార్క్ సైడ్ నుంచి కూడా ఒక విండో ఇచ్చారు.
టోటల్గా ఇది 1 BHK construction చేసిరండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 37 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ ఇక్కడ స్టెప్స్ కింద ఒక టాయిలెట్ ఇచ్చారండి. మనకు ఒక వాష్రూమ్ ఇచ్చారు, ఇండియన్ టాయిలెట్ ఇచ్చారండి. దీంట్లో టోటల్గా మనకు ఒక్కటే వాష్రూమ్ ఇచ్చారండి. ఎందుకంటే చిన్న ఇల్లు కాబట్టి ఒకటే వాష్రూమ్ ఇచ్చారు. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తామండి. ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది మీకు క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను. ఇది ఓల్డ్ హౌస్ అండి, కేవలం ల్యాండ్ రేట్కు మాత్రమే అమ్ముతున్నారు. సో మన ఇల్లు వచ్చేసి ఇట్లా ఉంటుందండి. సో మనకు ఇంటి ఆపోజిట్ వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్డు ఉంటుంది. సో మనకి ఇది టోటల్గా 52 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిరండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 37 lakhs చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. సో మనకు మన ఇంటికి ఆపోజిట్ వచ్చేసి ఇంకొక రోడ్డు ఉంటుందండి. ఎగ్జాక్ట్ ఆపోజిట్ ఇంకొక రోడ్డు ఉంటుందండి. సో ఆపోజిట్ రోడ్డు ఉంటుంది కాబట్టి దీన్ని ఏమంటారంటే ఈస్ట్ ఫేసింగ్, ఈస్ట్ వీధి పోటు ఉంది అంటారండి. సో ఇదండి. అలాగే మనకు మెయిన్ రోడ్డు చూసుకున్నట్లయితే జస్ట్ 300 మీటర్స్ డిస్టెన్స్లో మనకు హైవే ఉంటుందండి. వరంగల్ హైవే ఉంటుంది. ఓవరాల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉంటుందండి. సో వరంగల్ హైవేకు జస్ట్ 300 మీటర్ డిస్టెన్స్ అండి, చాలా దగ్గరలో ఉంటుంది. జస్ట్ మనం బస్ స్టాప్ కూడా అదే డిస్టెన్స్ ఉంటుందండి. సో మనం బస్ దిగి జస్ట్ వాక్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అండి ఇంట్లోకి. సో ఎలాంటి క్యాబ్ అవసరం లేదు, ఎలాంటి ఆటో అవసరం లేదు, ఏం అవసరం లేదండి. జస్ట్ బస్ స్టాండ్లో దిగినామంటే మనం నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. సో అంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. అలాగే మనకు కాలనీ విషయానికి వచ్చినట్లయితే కాలనీ కూడా చాలా బాగుంటుందండి, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. మనకు ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఇంటికి ఆనుకోనే కాలనీ పార్క్ ఉంటుందండి. కాలనీ పార్క్ ఉండడం వల్ల మనకు వెంటిలేషను, ఎయిరు, అలాగే డిస్టర్బెన్స్ అనేది ఏముండదు. ఇక ఈ పార్క్ కూడా ఎనీ టైం ఉండదండి, ఓన్లీ టైమింగ్స్ ఉంటాయి. మార్నింగ్ కొద్దిసేపు, ఈవినింగ్ కొద్దిసేపు అంతే. సో ఇదండి. అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా కేవలం 8 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చండి. సో మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక 500 మీటర్ డిస్టెన్స్లో, 500 మీటర్ డిస్టెన్స్లో స్కూల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి. హాస్పిటల్స్ కూడా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అండి, పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే మనకు పెద్ద పెద్ద స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. షాపింగ్ మాల్స్ కూడా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఉన్నాయండి. అలాగే బస్ స్టాప్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఓవరాల్గా ఇవన్నీ జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్, అంటే జస్ట్ ఒక వాకబుల్ డిస్టెన్స్లో ఇవన్నీ ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, లోన్ కూడా తీసుకోవచ్చు. అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్ కూడా జస్ట్ ఒక 15 మినిట్స్లో ఔటర్ రింగ్ రోడ్ కూడా రీచ్ కావచ్చు అండి. సో మనం టోటల్గా చూసుకున్నట్లయితే మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.